నేను Sympathy కోసం అని చెప్తలేను. ఇక్కడ ఎట్లా ఉంటుందంటే సిచ్యువేషన్ అనేది ఒక్కొక్కరికి ఒక్కొక్క ఇది వాని కంపెనీ బట్టి, మనుషుల మెంటాలిటీ బట్టి ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా ఉంటుంది, ఇబ్బందులు ఉంటాయి కామన్. నేను అన్నా కదా, ఫేస్ మొన్న ఒకటి వీడియో చేసిన కదా, నా వల్ల అయితే లేదా నేను వెళ్ళిపోతా కానీ ఓకే, అది కాదు, నేను అతన్ని అనేది ఏం లేదు. బట్ ఇక్కడ సిచ్యువేషన్స్ ఎట్లా ఉంటాయంటే నువ్వు ఎంత పని చేయించుకుంటారు అంటే అంత పని చేయించుకుంటారు. ఎవడైనా అంతే, not only ఈ ఒక కంపెనీ వాళ్ళ మంచి వాళ్ళు ఉంటే మంచిగా ఉంటారు, చెడ్డగా ఉంటారు అని ఉండదు. ప్రతి ఒక్కడు అంతే ఉంటుంది. వానికి కావాల్సింది డబ్బు కావాలి, ఏమనికి సరే. ఎప్పుడైనా అంతే, బిజినెస్ పెట్టిన ప్రతి ఒక్కడు డబ్బులు ఎక్స్పెక్ట్ చేస్తాడు, డబ్బులు కావాలి. కోసం వర్కర్ పని చేస్తే డబ్బులు వచ్చేది, వర్కర్ పని చేస్తే డబ్బులు వస్తాయి. సో దాన్ని బట్టి దాన్ని ఎట్లయినా సరే చేపించుకుంటారు. సో ఇప్పుడు లాజిక్ ఏమైందంటే, అంతకుముందు చాలాసార్లు చెప్పినా, ఇప్పుడు కూడా చెప్తున్నా. సో అంతకుముందు 12 అవర్స్ డ్యూటీ ఉండే, వీక్లీ చుట్టి ఉండేది. ఈ కరోనా తర్వాత మొత్తానికి మొత్తం చేంజ్ అయిపోయింది. మరి వేరే కంట్రీలో ఏ సిచ్యువేషన్ ఉందో లేదో నాకు తెలియదు, కానీ ఇక్కడైతే వాళ్ళు 365 days 365 days చేయాల్సి వచ్చినట్టు. మంత్కు ఒక చుట్టి కూడా ఉండదు. వాడు బై మిస్టేక్లో వానికి హెల్త్ బాగాలేకనో, లేకపోతే వానికి అవస్థయో, లేకపోతే ఇక నా వల్ల కాదు రేపు లేవలేని సిచ్యువేషన్ ఉంటే వాడు డ్యూటీకి రాకపోతే శాలరీ కట్టు, అంతే. ఏందో మరి ఇది ఏం ఇట్లా అయిపోతున్నాయి, దారుణంగా అయిపోతుంది. ఇక్కడ ఏమంత ఒకప్పుడు సంపాదించుకునే అంత రేంజ్లో ఇప్పుడు ఎవరు సంపాదించి డబ్బులు కూడా లేవు. అన్ని కాస్ట్లు పెరిగిపోయినాయి, అన్నిటికీ ట్యాక్స్ పెరిగిపోయినాయి. ఈడ సంపాదించుకొని వాడు ఈడ చేసి ఈడ చేసుకునే లోపే ఎంత సేవ్ చేసుకొని ఎంత కడుపు కట్టుకొని పని చేసినా కూడా, పైసలు సేవ్ చేసుకున్నా ఎంత ట్రై చేసినా కూడా మిగిలేటి ఏం లేవు. పోనీ ఇంటికి వచ్చేయని వీక్ అంటే ఆడ ఇంటికి ఇంకా దరిద్రంగా ఉంది సిచ్యువేషన్స్. ఒక్కోలేక ఒక్కొక్క రకంగా ఉన్నాయి. ఎవడైతే స్టార్టింగ్లో మంచి కంపెనీలో దొరికో కొంచెం తెలుగు యూజ్ చేసేవాడు వాళ్ళకి పాలిష్ చేసుకుంటా ఉన్నోడు అప్పుడప్పుడు డబ్బులు క్లియర్ చేయించుకొని మంచి ఇప్పుడు డబ్బులు వెనకేసుకుంటారు. వాళ్ళకు మంచిగా ఉంది, వాళ్ళు మంచి సీనియర్లు అయిపోయారు. వానికి వాడు పని చెప్పాడు, చెప్పిన కొత్తగా వచ్చిన వాని మీద ఎత్తారు. వాడు బండ సాకిరీ చేసిన వాని మీదనే, మళ్ళీ ఏమైనా మిస్టేక్లు ఉన్నా వాని మీదనే ఎత్తారు. వానికి అప్పుడిగా కోపం వస్తుంది, బాధ వస్తుంది, వాడు ఏం చేయలేడు. వాడు అప్పుడు ఇట్లాంటి వీడియోలు చేసుకుంటా వాడి ఇంటికి పంపండి, నన్ను ఇట్లుంది నాకు అట్లుంది అని చెప్తాను. నేను అతన్ని ఎవరో చేస్తారు, ప్రతి ఒక్కళ్ళ సిచ్యువేషన్ ఇంకా అత్తనే ఉంటాయి, అట్లా చేసేటోళ్ళు కూడా ఉంటారు. కానీ కొంచెం మనుషులు ఆలోచించండి రా. వాడు కష్టపడి పని చేస్తుండు, నువ్వు సంపాదించి పెట్టుకున్నావు, డబ్బులు ఉన్నాయి, నువ్వు పని పక్కన పెట్టుకొని నీ పని కూడా వానికి చెప్పి వాడిని ఎందుకు టార్చర్ చేసుడు? మానవత్వం ఉండదా కొంచెం అన్న? ఒక్క కారణాన్ని కాదు, ప్రతి కంట్రీలో అంత పాడైంది. gulf బతుకులు కూడా అంతే, అందరికీ అంతే ఉన్నాయి.